Hi, welcome to Kiran TV. నేను మీ ఎస్పి పవన్. ఈ వీడియో దయచేసి పూర్తిగా చూడండి, మీకు చాలా ఫన్ ఉంటుంది. ఇందులో ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు అనేది పర్ఫెక్ట్ అనాలిసిస్ ఉంటుంది. అలాగే మీకు నచ్చిన కంటెస్టెంట్ల గురించి, మీకు నచ్చని కంటెస్టెంట్ల గురించి మాట్లాడదాం. అలాగే సంజన గుడ్డు దొంగతనం చేయటం అనేది మీలో ఎంతమంది సమర్థిస్తారు? అంటే ఒకసారి చేస్తే ఓకే, రెండుసార్లు చేస్తే ఓకే, 3-4 సార్లు అదే అదే రిపీట్ చేస్తుంటే, అది కూడా నాకు సార్ చెప్పిన తర్వాత కూడా లాస్ట్ టైము దాన్ని ఏమంటారు? మీ కామెంట్స్ చాలా అవసరం. అండ్ ఈసారి కూడా ఆడియన్సే గెలిచారు, అంటే మీరే గెలిచారు. అది ఎందుకనేది పూర్తి స్థాయిలో ఒక విశ్లేషణ చేద్దాం. ఫస్ట్ సంజన గారికి 24% ఓట్స్ పడ్డాయి. అంటే ఏంటి, ఎందుకు పడ్డాయి? ఆవిడ అసలు లాస్ట్ వీక్ సరిగా ఆడలేదు కదా, బాగానే అంటే చాలా ఇరిటేట్ చేసింది కదా, ఈ గుడ్డు దొంగతనాలు చేసింది, ఈ చేసింది, అది చేసింది, అయినా సరే 24% ఎందుకు ఓట్లు పడ్డాయి అని అంటే లాస్ట్ వీకు కొంచెం ఆవిడ బెటర్మెంట్గా ఉంటుందేమో, పర్వాలేదు ఈసారన్నా ఇద్దామంటే సెలబ్రిటీసు, హౌస్ మేట్స్ అంటే టెనెంట్స్ అనేది కంప్లీట్గా మారిపోయారు. కామనర్స్, సెలబ్రిటీసు ఇలా రెండు డివిజన్స్గా ఫ్యాన్స్ ఏర్పడ్డారేమో అని డౌటు. ఈసారి ఎక్కువగా అంటే భరణి గారు కానీ సుమన్ శెట్టి కానీ వీళ్ళు లేరు కదా, నామినేషన్స్లో లేరు. కానీ మిగిలింది ఎవరు? సంజన. కాబట్టి సంజన వెల్ నోన్ ఫేస్ కాబట్టి గుద్దారు నాకు తెలిసినంత వరకు. తర్వాత దివ్యాకి 18% వచ్చిందబ్బా. సంజన గురించి మళ్ళీ మాట్లాడదాం మనం, చాలా ఉంది మాట్లాడడానికి. నాకు సార్ ఏమన్నారు సంజన అని ఈ వీకు అంటే ఇప్పుడు ఈ సాటర్డే రోజు గట్టిగా గుడ్డు పగిలినట్టు పగిలిపోతుంది సంజన యాటిట్యూడు. నేను చెప్పేది ఒకసారి పూర్తిగా వింటే మీకు అర్థమవుతుంది. దివ్య 18% వచ్చిందండి. అసలు దివ్య గేమ్ ఏదన్నా ఉందా? కొంతమంది డబుల్ కార్నర్ కూడా చేస్తుంది అమ్మాయి, డ్యూయల్ గేమ్ ఆడుతుంది అని కూడా అన్నారు. మరి అలాంటి దివ్యాకి ఎందుకు వచ్చాయి 18% ఓట్స్ అని అంటే, నిజంగానే అమ్మాయికి అంటే ఒకదానికొకటి ఇంటర్ రిలేటెడ్గా ఉంది. సుమన్ శెట్టితో బాగుంటుంది ఆ అమ్మాయి, అండ్ భరణి గారితో కూడా చాలా క్లోజ్ ఉంటుంది. అంటే బయట చూసొచ్చింది గేమ్. భరణి గారికి ఇంతకుముందు శివాజీ గారి లాగా ఆయన అనుకోవడం, అలాగే నానా నానా అని తనూజ అనుకోవడం, ఇట్లా తనూజ ఫ్యాన్స్ అందరూ భరణి గారిని లైక్ చేస్తారు. భరణి గారిని ఇష్టపడే అమ్మాయిల్లో దివ్య అంటే చూశారు కదా మీకు ఇంటర్ రిలేటెడ్ ఒకదానికొకటి. కాబట్టి దివ్యాకి మన అమ్మాయే ఓకే, భరణి గారికి చాలా ప్రోగా ఉంది కదా, భరణి గారితో బాగా క్లియర్గా ఉంది కదా, అలాగే సుమన్ శెట్టితో కూడా మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఓట్స్ పడ్డాయని నా అభిప్రాయం. ఇక ఫ్లోరా గారు, అసలు ఫ్లోరా గారు ఈ సీజన్ మొత్తంలో ఎంతసేపు మాట్లాడింది, ఎన్నిసార్లు మాట్లాడింది, అసలు నోరు తెరవడమే ఆవిడ చాలా కనా కష్టం. లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, అలాగే ఆవిడకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆవిడకి కరెక్ట్గా గేమ్ అనేది కూడా ఇంతవరకు ఏం తెలియట్లే. కానీ 17% ఓట్స్ పడ్డాయి అని అంటే కారణం ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు ఎవరు సెలబ్రిటీస్ ఫేసెస్ కానీ వాళ్ళు కానీ సార్ నామినేషన్స్లో లేరు కాబట్టి సరే వీళ్ళని రక్షించుకుందాం అంటే ఇక్కడ రెండు డివిజన్స్ అయిపోయినాయి. సెలబ్రిటీ వింగ్ ఒకటి, కామనర్స్ వింగ్ ఒకటి. కామనర్స్ మీద చాలా నెగిటివిటీ వచ్చింది 3 వీకులుగా, 3 వీక్స్ నుండి. కాబట్టి ఫ్లోరా గారిని సేవ్ చేద్దాంలే, రీతుని సేవ్ చేద్దాంలే అని చెప్పి సేవ్ చేసేసారు. అంటే 17% ఫ్లోరా గారికి వచ్చింది. పైగా ఫ్లోరా గారి గురించి ఇప్పుడు ఓటింగ్స్ దాని పర్సంటేజ్ మాట్లాడుతూనే మీ టైం ఎక్కువ కిల్ చేయకుండా వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా చేద్దాం. శ్రీజ వచ్చి నెయిల్ పాలిష్ వేయటం ఏంటి, లేకపోతే ఆవిడకి ఏదో మీరు ఊడిగం చేయటం ఏంటి అన్నట్టు ఫ్లోరా గారికి క్లియర్ కట్గా చెప్పింది. చెప్పే టైంలో సంజన వచ్చి నాకు కొంచెం పెడతావా, నేను నెయిల్ పాలిష్ వేసుకున్నా కదా, నాకు నోట్లో అన్నం పెడతావా ఫ్లోరా అంటే, ఏమండి అసలు మీరు కంప్లీట్గా ఇక్కడ ఏదో పని మనిషిలాగా అయిపోయారు, ఆవిడకి ఏదో బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారేమో అనిపిస్తుంది, ఒకళ్ళ కింద బతుకుతున్నారేమో అనిపించేలా ఉందని ఇంత క్లియర్గా హింసిస్తే పాపం అప్పుడు అర్థమైంది ఫ్లోరాకి, ఆవిడేంటి అందరినీ ప్యాచప్ చేసుకుంటూ వెళ్దాం పర్వాలేదులే అన్నట్టు. ఈ వీక్ ఎలిమినేట్ అవ్వకపోయినా ఫ్యూచర్లో మాత్రం ఇలాగే గేమ్ ఆడకుండా ఒక డాల్ లాగా, బార్బీ డాల్ లాగా అలాగా ఉండి బెల్లం కొట్టిన రాయి అంటారు, అట్లా ఉంటే మాత్రం ఫ్లోరా నెక్స్ట్ వీక్ ఆ నెక్స్ట్ వీక్ వెళ్ళిపోవడం ఖాయం. ఎందుకు అనంటే ఇప్పుడిప్పుడే శ్రీజ గేము టాప్ అవుతుంది. ఇప్పుడు శ్రీజ గురించి కూడా మనం మాట్లాడదాము, వస్తున్నా అక్కడికే. రీతు గురించి చెప్పాలి. యాక్చువల్గా తను కుకింగ్ లవ్ స్టోరీలు చేయటం, అన్వాంటెడ్గా డెమాన్ పవన్కి వెళ్ళటం, అంటే డెమాన్ పవన్ని కూడా డిస్టర్బ్ చేయడం వల్ల అనవసరంగా తను కూడా సూప్లో పడతాడు. ఇప్పుడు ట్రూత్ ఆర్ డేరు ఈ తప్ప అసలు వేరే పనేమీ లేదబ్బా అక్కడ. ట్రూత్ ఆర్ డేర్ ఆడుకోవడం, నీకు లవ్ స్టోరీ ఏంటి, ఇంకోటి ఏంటి. రీతు అయితే కంప్లీట్గా ఇదే జాసలో ఉంది, ఎవరెవరు ఎవరిని లవ్ చేస్తున్నారు, ఎవరెవరు ఎవరిని వదిలేస్తున్నారు అని చెప్పి. కళ్యాణ్ తోటి కూడా నిన్న మీరు చూసుంటారు, ఆ కళ్యాణ్ని తీసేయమని చెప్పి టాస్క్ లోపల చెప్పి ఆ తర్వాత కళ్యాణ్ని ప్యాచప్ చేసుకోవడానికి లేకపోతే ఓరు ఓరు సోకాలు పెట్టి చేసుకోవడానికి అంత ట్రై చేస్తుంది. అది వేరే వాళ్ళు అయితే నేను ఉండలేను అంటే అబ్బాయిలతోటే ఎందుకు అంత, అమ్మాయిలు కూడా ఉన్నారు కదా, వాళ్ళతో అంత చనువుగా క్లోజ్గా లేవు కదా. మా అబ్బాయిలతోటి ఇది చేయటం, లేకపోతే తను ఓన్లీ కుక్ చేయటం, డెమాన్ పవన్ తోటి కుకింగ్ చేయించుకొని తినటం ఇదే పనిలో ఉంది. కానీ 16% వచ్చింది అని అంటే కేవలం తను ఒక సెలబ్రిటీ అవ్వడం వల్ల మాత్రమే. చెప్పాను కదా ఇందాక ఇట్లా విడిపోయారు ఇద్దరు అని చెప్పి. ఇక శ్రీజ లాస్ట్ వీక్ ఇప్పటికీ చాలా ఇంప్రూవైజ్ అయింది. 300% నుండి నాకు తెలిసి ఒక 100%కి వచ్చేసింది. అంటే తన నోరు కెపాసిటీస్ 1000 ఉండేది 100కి వచ్చిందని చెప్తున్నాను. ఇక్కడ తను పవన్ కళ్యాణ్కి ఇచ్చిన ఒక బ్యాకప్ అనేది చాలా నచ్చింది నిన్న చాలామందికి. అంటే పవన్ కళ్యాణ్కి చాలా సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారు మీకు తెలుసు. సో తను వెళ్ళి తన్ని కొంత తన్ని కన్విన్స్ చేయాలని ట్రై చేయడం, నిన్ను కెప్టెన్ చేస్తాను రా నేను, don't worry అని అనటం, అలాగే కొంచెం కాకపోతే ఒకటే ఒకటి ఏంటంటే శ్రీజలో నాకు అనిపించింది, తను కొంచెం డ్యూయల్గా మైండెడ్గా ఉండకుండా ఇప్పుడు ఎలా ఆడిందో అలాగే ఆడితే గనక తనని ఆడియన్స్ మెచ్చుకునే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గేమ్ చెడగొట్టకుండా ఉంటే బెటర్. ఎందుకంటే ఆడకాడక ఈ టాస్క్లో చాలా బాగా ఆడి అతను మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. కింద కామెంట్స్ కూడా చూస్తే పవన్ కళ్యాణ్ బాగా ఆడుతున్నాడు అంటే ఆడింది ఒకటే టాస్క్, బాగా ఆడింది ఒకటే టాస్క్, దానిలోనే అంత మంచి పేరు తెచ్చుకున్నాడు అని అంటే తనకి సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటంటే లోపల అదే హార్మనీ, అదే మెథడాలజీ కంటిన్యూ చేయటం, అంతేగాని మళ్ళీ ఇప్పుడు రీతు వెనకాల పడ్డాడు అనుకోండి. మొన్నటిదాకా నాగార్జున గారు లాస్ట్ వీక్ కూడా అమ్మాయిలు చేతులు పట్టుకునే తిరుగుతున్నావు, నీకు ఏం కనిపించలే అన్నారు. దానికి తర్వాత మళ్ళీ కూడా ఏడ్చాడు. కెప్టెన్సీ టాస్క్ నుండి బయటికి రాగానే కూడా చాలా ఏడ్చాడు. అతనికి కొంచెం రిపెంట్ అయ్యాడు అని అనిపిస్తుంది. ఈసారి మాత్రం ఈ వీక్లో మంచి ఛాన్సే దొరికింది. ఆడియన్స్ తన్ని లైక్ చేయడం మొదలుపెట్టారు. అతను అలాగే ఉంటే ఫ్యూచర్లో కూడా బాగుంటుంది అనేది ఒక పాయింట్. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ హరీష్ గురించి ఎందుకు చెప్తున్నాను మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. పక్కాగా రాసుకోండి, మీరు స్టాంప్ వేసుకోండి, Harish is going to be eliminated. ఎందుకంటే నేను పెట్టే తమ్మునైలు కూడా ప్రేక్షకులే గెలిచారు, ఇది మీ ఓటింగ్, మీరే గెలిచారని ఎందుకు పెట్టాను అని అంటే హరీష్ని ఎవ్వరూ లైక్ చేయట్లా. అట్లీస్ట్ తన మాట తీరు కూడా బాగోలా, పక్కకి వెళ్ళిపోయి లేకపోతే కౌశల్ని ఇమిటేట్ చేస్తడం. కౌశల్కి మంచి ఫ్యాన్ బేస్ ఉంది, అతను చేసిన దానిలో పాయింట్ ఉంది. ఇతను ఎడ్డమంటే తెడ్డం అనేలాగా ఇక అందరిని విమర్శన ధోరణిలోనే పెట్టుకునేలాగా కెమెరాస్తో మాట్లాడడం, వన్ సైడెడ్ అయిపోవడం. ఇప్పుడు వేలు దిగింది ఓకే, టాస్క్లు ఆడడానికి ఏంటి ప్రాబ్లం? అంతకుముందు కూడా అంటే శివాజీ గారు అంటే ఆయన ఏజ్ ప్రకారం ఆయన ఆడలేదు, శివాజీ గారి కన్నా చిన్నతనే కదా. అదేవిధంగా తను పదే పదే అందరినీ బ్లేమ్ చేయడం, లేకపోతే ఒక్క మాట అంటే ఒక 10 మాటలు అంటాం అనేది ఎవరికి నచ్చదు. ఒక సంజన విషయంలో మాత్రం, సంజన గురించి కూడా మాట్లాడదాం. నేను మా మదర్ ఉన్న మీ పొజిషన్లో ఇట్లా పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తుంటే, ఎవరన్నా తినేటప్పుడు వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టుగా చేస్తుంటే మాత్రం అసలు క్షమించేవాడిని కాదని. ఇక నాగ్ సార్ చేతిలో మీరందరూ కోరుకున్నట్టే సంజనాకి పెద్ద క్లాసే పడింది. ఈరోజు సాటర్డే వస్తుంది, చూడండి, ఎంజాయ్ కూడా చేయండి. ఎందుకనంటే ఒకసారి చేస్తే తప్పు, పొరపాటు, రెండోసారి చేస్తే తప్పు, మూడోసారి చేయటం ఏమంటారు, నాలుగోసారి కూడా అదే పని రిపీట్ చేయడం దాన్ని ఏమంటారు, దాన్ని చిలిపితనం అన్నారు, సైకోయిజం అంటారు. వాళ్ళు తినేటప్పుడు వాళ్ళ ఎగ్స్ కానీ అవి కానీ తీసేసుకొని నువ్వు ఒకటి కాదు రెండు కాదు 7 ఎగ్స్ తినేసి సారీ బిగ్ బాస్ నాకు పనిష్మెంట్ ఇవ్వండి, నేను దొంగ అని నాకు దొంగలాగా ఇట్లా ఇవ్వండి అని అంటే ఎన్నాళ్ళు ఇట్లా ఈ పిచ్చి కంటెంట్ తోటి నువ్వు సర్వైవ్ అవుదాం అనుకుంటున్నావు సంజన అనేది నిజంగా ఆడియన్స్ అయితే తల పట్టుకుంటున్నారు. ఒకవేళ ఈసారి కనుక ఇట్లా అదే ఈ ఓటింగ్లో కొంచెం తేడా వచ్చి, ఇప్పుడు హరీష్ మీద కోపం ఉంది కాబట్టి సంజనాన్ని వదిలేశారు, లేకపోతే 24% 12%కి వచ్చేది ఆమె ఓటింగ్. ఇది మాత్రం ఖచ్చితంగా నిజం. ఒకవేళ సంజన ఆ గుడ్డు తినటం కరెక్టే, ఆమె స్ట్రాటజీ ఆవిడది అని మీరు ఒక పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టడం, ఆ సంజన is always right, నీకు తెలుసా నువ్వు తోపు అని పెడుతున్నారు. మేము తోపు కాదు, జస్ట్ మేము అనలిస్టులు, చూసే రివ్యూవర్సు, జర్నలిస్టులు, మాకు తోచింది మేము చెప్తాం. మీకు తోచింది కదా మీరు చెప్పండి. సంజన ఏ విషయంలో రైటు, ఏ విషయంలో రైటు, ఏది కరెక్ట్గా చేసింది అది పెట్టండి. పెడితే అది కూడా కరెక్ట్గానే అవునా కరెక్టే, మేము తప్పు చేసామని మేము కూడా ఒప్పుకుంటాం. అంటే పక్కోళ్ళది ఎగ్స్ అవి ఆ ఫుడ్ విషయంలో తినేయడం కరెక్టా? Do you feel? అది ఎందుకో చెప్పండి క్లియర్గా, మేము సరిదిద్దుకుంటాం ఒకవేళ మీరే తోపులు అయ్యి ఉంటే కనుక. అందుకనే నేనేమన్నానంటే ఆడియన్స్కి నచ్చాలి, మాకో లేకపోతే కింద కామెంట్లు చేసి దాక్కునే మీకో కాదు. వాళ్ళు ఆడియన్స్కి తెలుసు ఎవరు కరెక్టు ఎవరు కాదు అనే విషయం. సో అది మాత్రం గుర్తుపెట్టుకుని మెసేజ్ చెయ్యండి, కానీ దానిలో కొంత మీనింగ్ ఉండాలి. ఏదో పిచ్చిగా కామెంట్ చేయటం, నోరుంది కదా అని ఏదో వాగేయటం కాదు, నోరుంది కదా అని రాసేయడం అది కాదు. పర్ఫెక్ట్గా ఒక లాజిక్తో సహా చెప్పండి అది ఏది కరెక్టు ఏది కాదు అనేది. ఇక పవన్ కళ్యాణ్ అయితే సూపర్ గేమ్ ఉంది ఈ వీక్, అతను కంటిన్యూ చేస్తాడని నేనైతే అనుకుంటున్నా. నెక్స్ట్ సంజన మాత్రం ఇలాగే ఉంటే, సంజన ఖచ్చితంగా నామినేషన్స్లో కనుక ఉంటే, నాకు సరే చెప్పారు ఈసారి కూడా గట్టిగా పడుతుంది, కావాలంటే చూడండి. దొంగ బోర్డు ఇంతదే వేయండి కాదు, ఇంత పెద్దది వేయాలి దొంగ అనే board. So this is all about this. And Ritu కూడా తన స్టాండ్ ఒక్కళ్ళ పక్షాన వన్ సైడెడ్గా ఉంటే కనుక ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ కాకపోతే నెక్స్ట్ వీక్ అన్నా ఎలిమినేషన్. ఎందుకంటే విన్నింగ్ మెటీరియల్ ఉన్నప్పుడు క్లారిటీగా ఉండాలి, గేమ్లో క్లారిటీ ఉండాలి, అంతేగాని ఏదో పిచ్చి పిచ్చిగా ఆడేయటం, పిచ్చి పిచ్చి చేష్టలు చేసేయటం కాదు. సో ఇది ఈ వీక్లో అయితే పక్కాగా హరీష్ ఎలిమినేటెడ్. సో మనం మళ్ళీ మండే రోజు, సండే రోజు జరిగిన విశేషాలు అండ్ మండే రోజు నామినేషన్స్ ఎవరెవరికి ఉండబోతున్నాయనే విశేషాలతో కలుద్దాం. Thank you. This is Pavan.